కడియం మండలంలో పలు అభివృద్ధి పనులకు ప్రజాప్రతినిధులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ కడియం మండలంలో 4.5 కోట్ల విలువైనటువంటి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా Rajamahendravaram MP Daggubati Purandeswari, rural MLA Gorantla Buchaiah Chowdary హాజరయ్యారు. ముందుగా ఎంపీ ఎమ్మెల్యేలకు మాధవరాయుడుపాలెం సర్పంచ్ అన్నందేవుల చంటి ఘనస్వాగతం పలికారు. పంచాయతీ పరిధిలోని గొబ్బలవారిపాలెంలో 20 లక్షలతో నిర్మించే కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అలాగే 7 లక్షలతో నిర్మించిన సిమెంట్ రోడ్డును, 23.9 లక్షలతో నిర్మించిన రైతు సేవా కేంద్రాన్ని, 43.6 లక్షలతో నిర్మించిన సచివాలయం 2 భవనాన్ని ఎంపీ ఎమ్మెల్యేలు ప్రారంభించారు. అలాగే ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ నిధుల ద్వారా 30 లక్షలతో నిర్మించే సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. అనంతరం సర్పంచ్ ఏర్పాటు చేసిన ఆత్మీయ విందులో పాల్గొన్నారు. అనంతరం దామిరెడ్డిపల్లి గ్రామాన్ని సుదీర్ఘకాలంగా వెంటాడుతున్న ప్రధాన రహదారి సమస్య పరిష్కారానికి సర్పంచ్ మండల జనసేన పార్టీ అధ్యక్షులు ముద్రగడ జమ్మి కృషితో మంజూరైనటువంటి 1,80,00,000 ఆర్ఎన్పీ నిధులు మంజూరయ్యాయి. ఆ పనికి శంకుస్థాపన చేశారు. అదే గ్రామంలో ఎంజీఎన్ఆర్ ఈజీఎస్ నిధులు 40 లక్షలతో నిర్మించే మరో రోడ్డుకు ఎంపీ ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. అనంతరం వీరవరంలో 30 లక్షలతో నిర్మించే సిమెంట్ రోడ్డుకు, అదే గ్రాంట్తో కడియపులంకలో 70 లక్షలతో నిర్మించే సిమెంట్ రోడ్డుకు శంకుస్థాపన చేశారు. కడియపులంకలో 6 లక్షలతో నిర్మించే బీసీ కమ్యూనిటీ భవనానికి ఎంపీ ఎమ్మెల్యేలు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ పల్లెల అభివృద్ధిని గత వైసీపీ ప్రభుత్వం విస్మరించిందన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పల్లెల అభివృద్ధి లక్ష్యంగా పాలన సాగిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో 67 లక్షల మంది మహిళలకు తల్లికి వందనం పథకం నిధులు వారి ఖాతాల్లో జమ చేశామని తెలిపారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులు చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు విమర్శలు చేస్తున్నారని, ఆ విమర్శలను తిప్పికొట్టేలా మరింత అభివృద్ధి దిశగా అడుగులేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్, రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మార్గాన సత్యనారాయణ, వైస్ ఎంపీపీ పంతం గణపతి, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాస్, మండల టీడీపీ, జనసేన, బీజేపీ అధ్యక్షులు వెలుగుబంటి నాని, ముద్రగడ జమ్మి, బొరుసు సుబ్రహ్మణ్యం, సర్పంచ్లు పాటంశెట్టి రామ్జీ, చెక్కపల్లి మురళీకృష్ణ, కూటమి నాయకులు డాక్టర్ వెలుగుబంటి వెంకటాచలం, గట్టి సుబ్బారావు, ఆదిమూలం సాయిబాబా, గట్టి నర్సయ్య, పుల్లా రామారావు, సూరపరెడ్డి జానకిరాం, నాగిరెడ్డి రామకృష్ణ, చిలుకూరి ప్రభా తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ కూడా, మాధవరాయుడు వాసులందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఒక్కసారి వచ్చే అవకాశం మరి చంటి గారు నాకు ఇవ్వలేదేమో అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే తిప్పేశారండి, గ్రామం అంతా తిప్పేసి అభివృద్ధి పనులన్నీ చేయించేశారు ఇవాళే. మరి తర్వాత నన్ను రమ్మంటారో లేదో మరి చంటి గారు, వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాధవరెడ్డిపల్లి అటు ఉంది, సావరం ఇటు ఉంది, చైతన్యం అక్కడ ఉంది. ఇన్ని ప్రాంతాలని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటే ధ్యేయం, మీకు ఇప్పుడు దాకా బోర్ నీళ్ళు వస్తున్నాయి, రాబోయే రోజుల్లో గోదావరి నీళ్ళు ఇవ్వాలని, ఇంటింటికి కూడా వేసి ఉచితంగా గోదావరి నీళ్ళు ఇవ్వాలి కార్యక్రమం అమలు చేయబోతున్నాం. జల జీవన్ మిషన్లో సెకండ్ ఫేజ్కి వెళ్ళింది కాదు, ఫస్ట్ ఫేజ్లో ఇవ్వను. అది వస్తే ఇప్పుడు వెంటనే పని మొదలైతే ఇంటింటికి ఉచితంగా కుళాయి ఇచ్చి గోదావరి నీళ్ళు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటున్నామని సవినయంగా మనవి చేస్తూ, ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.